Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రైతులందరికీ ఒక విజ్ఞప్తిన, మన దగ్గర వచ్చి తక్షణ అలాగే నందక రెండు ప్రొడక్ట్లు అయితే ఉంటాయి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చున. ఇక తక్షణ చూసుకుంటే పూత రాలకుండా అలాగే గ్రోత్కి అయితే తక్షణ. ఇక నందక చూసుకుంటే కాయ సైజుకి అలాగే షైనింగ్కి అయితే యూజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాయినా హండ్రెడ్ పర్సెంట్. ఇంకా కావాలంటే మీరు ఒకసారి వాడి చూడండి. ఇంకా మీకు ఏమన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దానికి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా వడ్డీపల్లి చింతామణి ధరల విషయానికి వస్తున్నా, వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చేసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక వడ్డీపల్లిలో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Six hundred rupees to eight hundred rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Nine hundred rupees Vaddipalli fifteen K G box top. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ రకం క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. Four fifty rupees to five fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five eighty rupees Chintamani fourteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.